Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను పైపింగ్ లేకుండా ఎమ్మింగ్ ఒకటే ఎలా చేసుకోవాలో బ్లౌజ్ నెక్కి చూపిస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎమ్మింగ్ చేసే దానికన్నా ముందు మనము ఉక్స్ పట్టి రింగ్ పట్టీని అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి ఉక్స్ పట్టి అనమాట. అంటే నేను రైట్ సైడ్లో ఉక్స్ పెడుతున్నాను. కొందరు రైట్ సైడ్లో పెట్టుకుంటారు, కొందరు లెఫ్ట్లో పెట్టుకుంటారు, అది మన ఇష్టము. ఇక్కడ ఇలా కిందకి అనుకునేసి డాట్ పెట్టింటాం కదా, దాన్ని కిందకి అనుకునేసి కుట్టు వేసుకుంటూ రావాలి. అలాగే ఇక్కడ క్రాస్ బెల్ట్ అటాచ్ చేసిన దగ్గర చిన్న డాట్ అయితే పెట్టుకోవాలండి, అప్పుడు బ్లౌజ్ కరెక్ట్గా కూర్చుంటుంది. కింద వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకొని కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా పైకి ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు వేసుకోవాలి. కినారీ స్టిచ్ అంటాం కదండి, ఆ విధంగా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసాం కదా, ఇక్కడ చూసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి చూడండి ఈ చివర్లో ఒక రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత చూడండి ముందు వరకు ఇలా కుట్టు వేసుకొని ఇలా సూదినైతే ఈ విధంగా ఆపుకోవాలి. ఆపుకున్న తర్వాత ఈ విధంగా తిప్పుకోవాలండి. చూడండి, ఇక్కడ డాట్ పెట్టాం కదా, ఇది కరెక్ట్గా ఇలా వస్తుందండి. దీనికి ఈ లాస్ట్లో కినారీ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైన ఎక్స్ట్రా చూపిస్తున్నాను, కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా కష్టా ఉన్నింది కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి, లేకపోతే నెక్ రౌండ్ షేప్ చేంజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా అయితే మనం ఉక్స్ పట్టీని రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఏమైనా థ్రెడ్స్ ఉంటే కట్ చేసుకోండి. ఇది వచ్చేసి రింగ్ పట్టీకండి. నేను దీనికి ఒక లైనింగ్ పీస్ని ఒకటి బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా లైనింగ్ లోపలికి పెట్టేసి ఇది బ్లౌజ్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా డబల్ క్లాత్తో మనం రింగ్ పట్టి రెడీ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బాగా కూర్చుంటుంది బ్లౌజ్ కూడా. దీన్ని ఈ విధంగా రిటర్న్ చేసుకొని చూడండి, ఇప్పుడు మనము రింగ్ పట్టి అంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వేసుకుంటున్నారు ఈ కస్టమర్ అయితే. ఇక్కడ పైన కొద్దిగా ఎక్స్ట్రా వదులుకోవాలి, కానీ ఒక ఇంచు దాకా వదులుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఒక ఇంచు దాకా వదులుకోవాలి. ఇది ఎందుకని మళ్ళీ నేను తర్వాత చెప్తాను. ఇందాక ఉక్స్ పట్టికి మనము డాట్ పెట్టాం కదండి, అలా ఏమి దీనికి రింగ్ పట్టికి అవసరం లేదండి. ఈ విధంగా కింద మళ్ళీ మనకి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. మనము చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే కింద ఒక రఫ్ ఇచ్చుకోవాలి.
ఉక్స్ పట్టికైతే పైన ఒక కుట్టు వేసాం కదండి, కినారీ స్టిచ్ అని, దీనికి ఏం అవసరం లేదు. చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా చూసుకోవాలి. ఇలా ఎక్కువ పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసామనుకోండి, కింది వైపు మనకి కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా కరెక్ట్గా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ జాయింట్ పక్కలోనే కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తే బ్లౌజ్ అనేది నీట్గా చక్కగా కూర్చుంటుందండి. ఈ విధంగా అయితే కుట్టు వేసాను చూడండి. ఇప్పుడు దీని పక్కలోనే మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి కరెక్ట్గా చూసుకునేసి చూడండి, ఈ విధంగా ఏమైనా ఎక్స్ట్రా ఉంటే లోపలికి ఫోల్డ్ చేసి దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. కొద్దిగా ఎక్స్ట్రా వచ్చినట్టు అనిపించింది, నేను ఫోల్డ్ చేశాను చూడండి. మళ్ళీ ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకొని ఈ విధంగా మళ్ళీ ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకొని సూది నాపుకొని చూడండి, ఇది ఈ కుట్టు పక్కలోనే ఒక పావు ఇంచు గ్యాప్తో ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ చూడండి, ఇది కూడా చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చింది రింగ్ పట్టి అనేది. ఈ రెండు కుట్ల మధ్యలోనే మనం రింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకోకూడదు. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా క్రాస్గా కట్ చేసుకోకూడదండి. కరెక్ట్గా ఇలా ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే నేను దీనిపైన ఇప్పుడు ఉక్స్ పట్టి పెట్టేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మనము ఉక్సు రింగ్ పట్టీలు కరెక్ట్గా కూర్చుంటుందండి. పై వైపున ఉండేది రింగ్ ఉక్స్ పట్టి కాబట్టి ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా వేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా కూర్చుంటుందండి. బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడు నెక్ కూడా మనకు నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ పైన ఉండేది కవర్ అయిపోతుంది అన్నమాట మనకి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు మనము హెమ్మింగ్ పట్టి కోసము క్రాస్ పీస్గా లైనింగ్ పీస్ను కట్ చేసుకోవాలి. ముందుగా అయితే మనకి కావాల్సినన్ని క్రాస్ పీసుల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు మళ్ళీ మనము జాయింట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ హెమ్మింగ్ చేసేటప్పుడు క్రాస్ పీసులు వేస్తేనే హెమ్మింగ్ నీట్గా వస్తుందండి. అలాగే మనం దాన్ని ఈజీగా కూడా కుట్టుకోవచ్చండి. అన్ని పీసుల్ని నేను ఈ విధంగా జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మనము క్రాస్ పీసులతోనే వేసినప్పుడు షోల్డర్ అనేది జారకుండా ఉంటుందండి. కుట్టేటప్పుడు కొన్ని కొన్ని ఇలాంటి టిప్స్ పాటిస్తే మనకి బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే షోల్డర్ జారుతుంది, చంకలో లూజ్ అవుతుంది, అలాంటివి ఏమి ఉండవండి. ముందు రాబోయే వీడియోలో కూడా కటింగ్ స్టిచ్చింగ్ అప్లోడ్ చేస్తానండి. ఈ విధంగా అన్ని పీసుల్ని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి.
ఇది రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు ఇక్కడ పైన క్రాస్గా ఉంటుంది కదా, దీన్ని ఇలా కట్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇందాక మనం ఉక్స్ పట్టి రింగ్ పట్టి రెడీ చేసుకున్న బ్లౌజ్కి దీన్ని ఇప్పుడు జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, పైన కొద్దిగా ఎక్కువ ఇలా వదిలేసి కుట్టు వేసుకోవాలి. అది తర్వాత నేను చూపిస్తాను మళ్ళీ ఎందుకనేసి. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ని బ్లౌజ్కి జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు లైనింగ్ ఏం లాగకుండా నార్మల్గానే కుట్టుకుంటూ రావాలండి. రెండు ఒకే సమానంతో పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఈ షోల్డర్ దగ్గరకు వచ్చేలోపు కొద్దిగా ఇక్కడ మనము ఈ లైనింగ్ క్లాత్ని కొద్దిగా ఇలా లాగేసుకొని కుట్టు వేసుకోవాలి. కొద్దిగా లైట్గా ఇలా లాగేసి కుట్టు వేసుకోవాలి లైనింగ్ని మాత్రమే. తర్వాత వెనకాల నెక్ దగ్గరకు వచ్చేసరికి నార్మల్గానే కుట్టుకుంటూ రావాలండి. అలా కొద్దిగా లైనింగ్ని లాగి కుట్టుకోవడం వల్ల మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుందండి. హెమ్మింగ్ పట్టి కూడా మనకి నీట్గా వస్తుంది. అందుకనేసి షోల్డర్ దగ్గర కొద్దిగా లైనింగ్ పీస్ని మాత్రమే లాగి కుట్టుకోవాలి. ఇంకా మిగతాదంతా ఇలాగే కుట్టుకుంటూ రావాలి. షోల్డర్ దగ్గర మళ్ళీ ఇటువైపు వస్తుంది కదండి, ఈ జాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్ని వెనకాలకి ఈ విధంగా తోసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇది ముందుకైతే రాకూడదండి, వెనకాలకు ఉంటేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇదే విధంగా మొత్తం కుట్టేసుకుంటూ రావాలి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కూడా అసలు మనం లాగకూడదండి. లాగినట్టయితే మనకి రౌండ్ నెక్ షేప్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా కుట్టుకొని చివరిలో ఒక రఫ్ ఇచ్చుకొని కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో ఇలా కట్ చేసుకోవాలి లైనింగ్ని. ఇక్కడ కుట్టు వేసుకున్నాం కదా, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల నీట్గా వస్తుంది రౌండ్ తిరిగే కాడంతా. ఇదే విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను. ఈ ఎక్స్ట్రా ఎందుకు వదిలానంటే ఇందాక చెప్పాను కదండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి, మనకి ఎంత వెడల్పు కావాలో హెమ్మింగ్కి. చూడండి, ఇక్కడ లోపల కచ్చా ఉంటుంది కదా, కచ్చాని లోపలికి తోసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దీనిపైన మనము కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ క్లాత్ ఉంటుంది కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా ఇలా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి మనకు కావలసినంత వెడల్పుతో దీనిపైన ఒక కుట్టు, కినారి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కచ్చా అనేది ఇలా లోపలికి వెళ్ళేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలండి. లేకపోతే కచ్చా బయటకు వస్తుంది, లోపల కనిపిస్తుంది. ఈ విధంగా వేసుకోవడం వల్ల కచ్చా అనేది అసలు కనిపించదండి. ఇదే విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, ఎంత నీట్గా ఒకే లెవెల్గా వచ్చింది. ఇదే విధంగా మొత్తం ఇలానే కుట్టుకుంటూ రావాలి.
ఇదే విధంగా నేను మొత్తం అయితే కుట్టుకుంటూ వచ్చాను. చూడండి, ఈ చివర్లో వచ్చేసి ఇలా మళ్ళీ ఇక్కడ ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ ఎక్స్ట్రా వదులుకున్నాం కదండి, ఈ క్లాత్ని కూడా మనం ఇక్కడ కరెక్ట్గా ఈ విధంగా చూసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి రైట్ సైడ్లో ఉండేదాన్ని మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలండి. కచ్చా అనేది మనకి కనిపించకుండా ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకొని కట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత లోపల ఈ ఎక్స్ట్రా కచ్చా వస్తుందండి, దీన్ని నిదానంగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కుట్టు వేసుకున్నాం కదండి, ఆ కుట్టు పక్కలోనే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే కట్ చేసేటప్పుడు కొంచెం కింద క్లాత్ని కూడా చూసుకొని కట్ చేయండి, లేకపోతే బ్లౌజ్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇదే విధంగా చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి, ఒకే లెవెల్గా వచ్చేలాగా. ఇంతకుముందు వీడియోలో థ్రెడ్ పైపింగ్ కూడా ఎలా చేయాలో అప్లోడ్ చేస్తానండి, అది ఇంకా ఎవరైతే చూడలేదో చూడండి. చూడండి, నేను మొత్తం ఈ విధంగా అయితే కట్ చేసుకుంటూ వచ్చాను. చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో. మొత్తం ఇదే విధంగా నేను కట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసి మనం హెమ్మింగ్ చేసుకోవాలి. ఇక్కడ దీనిపైన రింగ్ పట్టి వస్తుంది కదా, ఇటువైపు హుక్స్ వస్తుందండి. ఈ విధంగా చూడండి, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని చూసారుగా ఇలా మనము హెమ్మింగ్ చేసుకోవాలి చేతితో. అంటే మనం చేతి కుట్టు అంటాం కదండి, అలా చేతి కుట్టు వేసుకోవాలి. వేసేటప్పుడు కూడా కొద్దిగా చూసుకొని నీట్గా కరెక్ట్గా ఇలా ఇక్కడ మనం ఎక్కడి వరకు కుట్టు వేసుకొని ఉంటామో అక్కడి వరకు లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి చేతి కుట్టు అయితే వేసుకోండి. అప్పుడు బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుంది, షోల్డర్ కూడా జారకుండా ఉంటుందండి. చూడండి, నేను ఇలా పెట్టుకొని చూపిస్తున్నాను. ఈ విధంగా నీట్గా అనేది వస్తుందండి. చాలా సింపుల్ అండి. ఇదే విధంగా కుట్టుకోండి, మీకు నీట్గా అర్థం అవ్వాలనేసి నేను నిదానంగా కుట్టి చూపించాను. చూడండి, ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.